Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఆయన ఇప్పుడు బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. మరోవైపు 3 శాఖల మంత్రి కూడా ఆయన పనిచేస్తున్న విషయం విదితమే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ఆయన ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడుకోకుండా ఆంధ్ర రాజకీయాలను ఏలుతున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రజలకు సేవ చేసే దాంట్లో ముందుంటారు Pawan Kalyan గారు. మరోవైపు Pawan Kalyan గారి గురించి ఇతర పార్టీ రాజకీయ నాయకులు కూడా మాట్లాడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట ఆంధ్రప్రదేశ్ deputy CM Pawan Kalyan గారి గురించి. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారు ఈరోజు రాజకీయ నేతగానే కాకుండా ప్రజల మనిషిగా ఆయన రాజకీయం చేస్తున్నారంటే నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇండియాలో ఆయన పేరు మారుమోగుతోంది. ఇప్పటికీ ఆంధ్ర రాజకీయాల్లో ఆయన పేరు మారుమోగుతున్నాను నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. Pawan Kalyan మించి లీడర్ ఇండియాలో లేడు. ఆయన లాంటి ఒక వ్యక్తి అరుదు, మళ్ళీ ఇలాంటి లీడర్ రాడు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సీఎం రేవంత్ రెడ్డి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం రాజకీయాలతో బిజీగా ఉంటూనే అటు సినిమాలో నటించే విధంగా ప్లాన్ చేశారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉన్న ఆయన త్వరలోనే ఓజీ సినిమా షూటింగ్లో జాయిన్ కానున్న విషయం తెలిసింది.